ఎంపీ కేశినేని శివ‌నాథ్ కార్యాల‌యంలో నూర్ బాషా కార్పొరేషన్ చైర్మన్ నాగుల్ మీరా మీడియా సమావేశంలో పాల్గొన్నారు. ఈ సమావేశంలో నాగుల్ మీరా మాట్లాడుతూ నూర్ బాషా కార్పొరేషన్కి 100 కోట్ల రూపాయలు ప్రకటించిన నేపథ్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేశారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హైదరాబాద్లో ఏసీబీ కోర్టు వెలుపల చేసిన పని సభ్య సమాజం అసహ్యించుకుంటుందని అన్నారు. న్యాయ వ్యవస్థను బెదిరిస్తున్నట్లుగా ఉందని ఆక్షేపించారు. జగన్ కోర్టుకు వెళ్లిన తీరుపై న్యాయ వ్యవస్థ సుమోటోగా కేసు పెట్టాలని, నాంపల్లి కోర్టు వెలుపల ఎమ్మెల్యే జగన్ ప్రవర్తనపై న్యాయ విచారణ జరగాలని ఆయన డిమాండ్ చేశారు. జైలు నుంచి వచ్చే సమయంలో, కోర్టులను వెళ్లే సమయంలో ఊరేగింపులు నిర్వహించడం వైసీపీకి ఒక అలవాటుగా మారిందని దుయ్యబట్టారు. ఎమ్మెల్యే జగన్ను చూడటానికి రాష్ట్రం నుంచి హైదరాబాద్ వచ్చారా? జగన్ను చూడాలంటే విజయవాడ నుంచి హైదరాబాద్ రావాలా? గన్నవరం ఎయిర్పోర్ట్లో ఎమ్మెల్యే జగన్ వచ్చినప్పుడు వైసీపీ కార్యకర్తలు, అభిమానులు హడావుడి ఎందుకు కనిపించడం లేదన్నారు. కోర్టు వాయిదాలకు రాకుండా ఉండేందుకు పన్నిన కుట్ర హైదరాబాద్ ఊరేగింపు డ్రామా. జగన్పై 11 సిబిఐ కేసులు, 9 ఈడీ కేసులు ఉండడంతో పాటు వేలాది కోట్ల రూపాయల ఆస్తులు అటాచ్మెంట్ జరిగి దొరికిన దొంగగా జగన్ అక్రమాస్తుల కేసులో 16 నెలల జైలు జీవితం గడిపిన చరిత్ర సొంతం చేసుకున్నారని అన్నారు. కోర్టు వాయిదాలకు ముద్దాయి, నిందితుడు సర్వసాధారణంగా వస్తాడు. సిబిఐ కేసుల్లో A1గా ఉన్న జగన్ కోర్టు వాయిదాలకు రాకుండా ఉండేందుకు ఊరేగింపు డ్రామా. 6 ఏళ్ల తర్వాత కోర్టు మెట్లు ఎక్కిన జగన్ మరోసారి కోర్టును తప్పుదోవ పట్టించాలని ప్రయత్నించాడు. పులివెందుల ఎమ్మెల్యేగా ఉన్న జగన్మోహన్ రెడ్డి ప్రవర్తన న్యాయ వ్యవస్థనే ఛాలెంజ్ చేస్తున్నట్లుగా ఉందని ఆయన అన్నారు. జగన్ కోర్టుకు వస్తే శాంతి భద్రతల సమస్య తలెత్తుతుందని కోర్టుకు చెప్పటానికి, భయపెట్టడానికి ప్రయత్నం చేశాడని పేర్కొన్నారు. జగన్ కోర్టు వాయిదాకు హాజరయ్యే సమయంలో కావాలనే లా అండ్ ఆర్డర్ సమస్యను క్రియేట్ చేశారని గుర్తు చేశారు. 12 ఏళ్లుగా కేసులతో అంటకాగుతూ బెయిల్పై బయట ఉన్న వ్యక్తి ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి అని అన్నారు. ఈ కేసులు రాష్ట్ర ప్రభుత్వం పెట్టిన కేసులు కావని, మనీ లాండరింగ్ కేసులని, సిబిఐ కేసులని పేర్కొన్నారు. సామాన్యమైన వ్యక్తులపై పెట్టే కేసులు కావు ఇవి. జగన్ ఒక ఆర్థిక నేరగాడు అని అన్నారు. అట్టడుగు వర్గాలు, బలహీన వర్గాలు, మైనార్టీ వర్గాల కోసం పోరాటం చేసిన నాయకుడిగా జగన్ కోర్టుకి వెళ్ళలేదు. ఆర్థిక నేర చరిత్ర ఉన్న జగన్కి ఎవరు స్వాగతం పలికారో అందరికీ తెలుసు. అంతా పెయిడ్ బ్యాచ్ అని ఆయన ఈ సందర్భంగా అన్నారు.
అందరికీ నమస్కారం.
నిన్న పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాదులో ఏసీబీ కోర్టు వెలుపల చేసిన పనిని సభ్య సమాజం అసహించుకుంటూ ఉంది. ఆ సంఘటన న్యాయ వ్యవస్థను కూడా బెదిరిస్తున్నట్లుగా అనిపిస్తూ ఉంది. నువ్వు తప్పు చేసావు, దొరికిన దొంగవి. ఎవరైనా కోర్టుకు వెళ్ళేటప్పుడు ఒక నేరస్తుడు, ఒక ముద్దాయి తను వాయిదా అప్పుడు వెళ్ళి సర్వసాధారణంగా వస్తారు. 6 ఏళ్ల క్రితం నువ్వు కోర్టుకు వెళ్ళావు, 6 ఏళ్ల తర్వాత మళ్ళీ కోర్టు మెట్లెక్కావు. నీ మీద 11 సిబిఐ కేసులు, 9 ఈడీ కేసులు, 45,000 కోట్లు ఈడీ అటాచ్మెంట్. ఇది నీ చరిత్ర. 16 నెలలు జైలు. ఇటువంటి పెద్ద మనిషివి కోర్టుకు వెళ్ళేటప్పుడు ఆంధ్రప్రదేశ్ నుంచి ఎందుకు ఇన్ని బస్సులు, ఇన్ని కార్లతో జనాన్ని అక్కడికి ఎందుకు రప్పించావు? ఆ అవసరం ఏమిటి? అంటే నువ్వు న్యాయ వ్యవస్థనే ఛాలెంజ్ చేస్తున్నావా? నేను కోర్టుకు వస్తే ఈ రకంగా జరుగుద్ది అని నువ్వు న్యాయ వ్యవస్థకి భయపెట్టే విధంగా ప్రయత్నం చేయాలని అనుకుంటున్నావా? వాళ్ళ న్యాయ వ్యవస్థ కూడా ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఎన్నో వేల కోట్లు ఉన్నాయి. ఈ కోర్టులకు అనేక మంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఈరోజు ఒక్క జగన్మోహన్ రెడ్డి నాకు తెలిసి ఈ దేశంలో కోర్టుకు వెళ్ళేటప్పుడు ఈ రకమైనటువంటి లా అండ్ ఆర్డర్ సమస్యను క్రియేట్ చేశాడు. తెలంగాణ పోలీసులు